మనకు ఉన్నదాంట్లో కొంత నిరుపేదలకు,అబాగ్యులకు పంచడం చాలా తృప్తినిస్తుందని బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి అన్నారు. గోదావరి ఖని ప్రాంతానికి చెందిన సామాజిక కార్యకర్త, ఎల్ఐసి ఏజెంట్ బొల్లా చంద్రశేఖర్, అతని కుమారుడు వివేక్ జన్మదిన వేడుకలని రామగుండం తబితా ఆశ్రమంలో ఘనంగా నిర్వహించారు. ఆశ్రమంలోని చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి నిర్వహించి చిన్నారులకి స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి హాజరై ఆశ్రమంలోని చిన్నారులకి వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ ముందుగా బొల్లా చంద్రశేఖర్ ని అభినందించారు. ఆశ్రమంలోని చిన్నారుల మధ్య వారి కుమారుడి జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడమే కాకుండా ఆశ్రమంలోని చిన్నారులకి అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. చంద్రశేఖర్ లాగా ప్రతి ఒక్క తల్లి తండ్రి ఆలోచించాలని అన్నారు. మన ఇంట్లో జరుపుకునే వేడుకల పేరుతో అనవసరమైన ఖర్చులు చేయకుండా ఇలా ఆశ్రమంలోని చిన్నారుల మధ్య వేడుకలని జరుపుకోవాలని సూచించారు. వారికి మనమంతా అండగా ఉన్నామనే భావన ఆశ్రమంలోని చిన్నారులకి కల్పించాలని కోరారు.
మధ్యతరగతి కుటుంబీకుడు అయినప్పటికీ కూడా సమాజంలో ఎక్కడ ఏ చిన్న విషయం, ఏ చిన్న వార్త తెలిసినా కూడా తన వంతు సహకారాన్ని అందజేస్తూ అందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తూ ఉంటాడు. అంటే మానవత్వం ముందు సహాయం చేయాలనేటువంటి ఆలోచన ముందు ఏది కూడా అడ్డు కాదు. బాగా డబ్బు ఉండాల్సిన అవసరం కూడా లేదు, మంచి మనసు ఉండాలనేటువంటి ఒక మంచి ఆలోచనని సమాజానికి తెలియపరుస్తూ ఎప్పుడు కూడా ప్రతి క్షణం అందరికీ కూడా సహాయ సహకారాలు అందించేటువంటి వ్యక్తి. మరి వాళ్ళ కొడుకు పుట్టినరోజు అంటే జనరల్గా అందరూ కూడా అనేక రకాలుగా సెలబ్రేషన్స్ని, వేడుకల్ని నిర్వహిస్తూ ఉంటారు. కానీ సాదా సీదాగా ఈరోజు పిల్లలందరికీ కూడా ఆ పెట్టేటువంటి ఖర్చు ఇక్కడ తబితాశ్రమంలో పిల్లలందరికీ కూడా భోజన వసతిని ఏర్పాటు చేసినట్టయిందంటే ఈ అందరి పిల్లలకి అండగా ఉంటుంది, ఆసరాగా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన చేయడం అనేది నిజంగా కూడా స్ఫూర్తిదాయకంగా నేను భావిస్తూ ఉన్నాను. మరి ఎవరు లేని కుటుంబం అంటూ లేని ఈ పిల్లలందరికీ కూడా ఇవాళ వాళ్ళ దగ్గరికి వచ్చి వేడుకల్ని నిర్వహించడం, పిల్లలందరికీ కూడా భోజనాన్ని ఏర్పాటు చేయడం అనేది నిజంగా కూడా చాలా మంచి ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ భగవంతుడు చిన్న చూపు చూసినా కూడా సమాజంలో మనం ఉన్నందుకు తప్పకుండా వారికి అండగా ఉండాలి, ఆసరాగా ఉండాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఈ రకంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా కూడా చాలా సంతోషకరం.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బరపటి నారాయణ, కందుల పోచం, ఆరేపల్లి రాజమౌళి, ఆశ్రమం నిర్వాహకులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.